అదమ్మా, ఎవరు గెలుస్తారనుకుంటున్నారు రేపు పొద్దున ఎలక్షన్ రిజల్ట్ కదా?
అయ్యా. జగన్ గారు.
జగనే?
జగనే.
చంద్రబాబు నాయుడు వద్దా?
మాకు మేలు చేయలే, చేసింది జగన్. అందుకు.
అంతేనా?
అంతే.
ఏం మేలు చేశాడు నీకు జగన్?
ఏమేం చేశాడు? నాకు క్యాన్సర్ వస్తే పైసలు లేకుండా నయం చేశాడు.
క్యాన్సర్ వస్తే పైసలు లేకుండా నయం చేశాడు.
అవును.
ఎవరికి వేసావు ఓటు?
జగన్ గారికి, రెండు జగన్ గారు.
రెండు ఓట్లు జగన్కి వేసావా?
జగన్కే వేసాను.
ఓకే. సో రేపు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు జగన్కి?
జగనే. అవి చెప్పలేము, అవి నా ఉద్దేశం కాదు.
చెప్పలేవా? సరే.
గెలిచేది జగనే, గెలిచేది జగనే అని చెప్పు.
జగనే అయినా.
గెలిచేది జగనేనా? ఏ చంద్రబాబు నాయుడు ఎందుకు గెలవకూడదు?
గెలిచేది 100కి 100 పాళ్ళు జగనే గెలిచేది.
ఎందుకని?
జగన్ లాగా పరిపాలన చేసిన వాళ్ళు ఎవరూ లేరు.
లేదు, అది మంచి టాక్.
ఏం చేశాడు జగన్? ఏం చేశాడు?
మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిత్వం కలిగిన మనిషి జగను.
ఏమి అయిపోయినా నన్ను బాగు చేసేది.
పేదలందరికీ దిక్కులేని వాళ్ళకి దిక్కుగా ఉండాడు, తల్లిదండ్రులు లేని వాళ్ళకి తండ్రిగా తల్లిగా ఉండాడు.
అవును. అవును.
వెధవే కదా మరి జరిగింది.
హాయ్, ఓటేశారా?
హాయ్ ఎస్ అన్న.
ఎవరికి వేశారు?
జగన్.
సరే, జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు రేపు పొద్దున్న రిజల్ట్ కదా?
Why not 175?
Why not 175? Sure, పక్కానా?
పక్కా.
పక్కా. అదేంటి ఇప్పుడు ఓ పక్కన మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇంతమంది కలిసి ఉన్నారు కదా?
వాళ్ళు అంతమంది ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ క్రేజ్ ఇటు.
అంతేనా? సో నువ్వెవరికి వేసావు?
జగన్కి.
జగన్కే. సో 4 ఓట్లు జగన్కే పడ్డాయి మీ ఇంట్లో. మీ అంటే మీకేం జరిగింది జగన్ వల్ల? మీకేంటి ప్రాఫిట్?
మా అమ్మగారు డయాలసిస్ చేయించుకున్నారు అండర్ ఆరోగ్యశ్రీ. తను కిడ్నీ పేషెంట్ అనమాట, కిడ్నీ ఫెయిల్యూర్. సో దానివల్ల డయాలసిస్లు జరిగాయి. Aditya multi speciality hospital, Guntur.
Okay.
So దానివల్ల అండ్ మాకు ఏమి లేట్ అవ్వలేదు, అది శాంక్షన్ అవ్వడానికి టైం పట్టలేదు.
సో డబ్బులు వచ్చినాయా
అంటే లైక్ ట్రీట్మెంట్కి వచ్చాయి.
ట్రీట్మెంట్కి? Okay, good good.
అమ్మకి బతుకున్న, she expired now, but బతుకున్నంత వరకు తనకి పెన్షన్ కూడా వచ్చింది.
Okay ఓకే.
అండ్ డయాలసిస్ కూడా ఫ్రీగా జరిగాయి.
Oh great. Okay, so ఇప్పుడు 175 వస్తూ ఉంటాం ఖచ్చితంగా. అయితే మరి చంద్రబాబు నాయుడు గెలవడా?
ఖచ్చితంగా.
లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి?
గెలవడు. ఇంకా అది మనం మాట్లాడాలి.
మరి 175 175 వస్తే పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోయినట్టే కదా అక్కడ?
ఓడిపోతాం.
అంతేనా? పవన్ కళ్యాణ్ ఓడిపోతాడా? సరే.